హలో అండి. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే కర్నూలు వచ్చామండి మా సిరిని చూసేకి. ఇంకా సిరి కాలేజీకి వెళ్ళి ఔటింగ్ పిలుచుకొచ్చామనమాట. ఇంక నైట్ అయిపోయింది. మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంట్లో పడుకొని మార్నింగ్ లేసి ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ తినేసి అలంపూర్ వెళ్దాం అనుకున్నాము. కానీ ఆ అలంపూర్ పోదామంటే ఫుల్ వర్షం అండి. అందుకే వెళ్ళలేదు. ఇక్కడ కర్నూలులోనే దగ్గరలోనే బుద్ధుంది టెం టెంపుల్ ఉంది. మొత్తం ఇంకా వైట్ పాలరాతిలోనే కట్టారండి. పాలరాయి అంటారు కదా! దాంతోనే ఈ టెంపుల్ కట్టారు. చాలా బావుంది. ఇక్కడ ఒకవేళ వచ్చారనుకో రూమ్స్ కూడా ఉన్నాయండి. రూమ్ తీసుకొని రూమ్స్‌లో ఉండి అంతా చూసుకొని మళ్ళా వెళ్ళొచ్చనమాట. చాలా బావుంది. ఇక్కడ ఉండేకి కూడా రూమ్స్ ఉన్నాయి. ఇక్కడొచ్చే వాళ్ళు ఎవరైనా గానీ ఉండొచ్చనమాట. నేనైతే మొత్తం గుడంతా తిరిగి వీడియో తీస్తున్నానండి. యూట్యూబ్‌లో పెడదామని. నేనైతే కర్నూలుకి కొన్ని వేలు సార్లొచ్చాను. వచ్చాను గానీ ఈ టెంపుల్ ఉండేది నేను ఎప్పుడు నాకు తెలీదండి. ఈరోజు అంటే మా ఆడబిడ్డ అక్కడ టెంపుల్ ఉంది వదిన చూసుకొద్దాం పదండి దగ్గరలోనే ఉందంటే వచ్చామనమాట. చాలా బావుంది. కర్నూల్‌లో కొన్ని కొన్ని ఉన్నాయి బావున్నాయి చూసేవి. కానీ మేము ఎప్పుడు పోయినా ఇంట్లోనే <laughs> తినుకుంటా హ్యాపీగా రెస్ట్ తీసుకొని ఉంటాం కాబట్టి బయటకి రాము కాబట్టి మాకు తెలీదు. కానీ ఇది చాలా బావుంది. ఆహ్, ఇక్కడ బుద్ధుని టెంపుల్ అయితే చాలా బావుంది. ఇక్కడ ఇంతవరకు నేను బుద్ధుని టెంపుల్‌కి ఎప్పుడు వెళ్ళలేదనమాట. ఈరోజైతే ఇక్కడ అసలు ఎంత మనశ్శాంతిగా, నిశ్శబ్దంగా ఎవ్వరు లేరు. చాలా బావుంది. నేనింకా దర్శనం చేసుకొని మొత్తం వీడియో తీసి పెడుతున్నాను. ఇది పైకి పోయేదనమాట. పైన గూడా బావుందనమాట. కానీ ఏ మారినా గూడా జారిపోతామనమాట. జారి పడిపోతాము వర్షం పడతాంది గాబట్టి. ఇంక మొత్తం చూసుకున్నాము. ఇంక టైం అయిపోతుంది. మేము గూడా వచ్చేయాలి గదా ఊరికి. అందుకని ఎళ్ళిపోతున్నామనమాట రిటర్న్. ఇంగా సిరిని గూడా కాలేజీకి వదలాలి కదా! వదిలేసి మేమైతే ఊరికొచ్చేస్తామండి. నేనైతే వీక్లీ వీక్లీను వెళ్తానండి నా కూతురిని చూసేకి. ఎందుకంటే నా కూతురిని చూడుకోకుండా నేనైతే అస్సలు ఉండలేను. అందుకనే మా ఆయన్ని కాడిచ్చి మరీ, సతాయిచ్చి మరీ వెళ్తాననమాట పిలుచుకొని మా పాపని చూసేకి. మేము వెళ్ళినప్పుడు ఆ ఔటింగ్ పిలుచుకొచ్చి పాపకి ఏమన్నా తినిపిచ్చి, చక్కగా ఏమన్నా చూపిచ్చి పంపిస్తామండి. తను గూడా హ్యాపీగా ఫీల్ అవుతుందండి మేమెప్పుడు వెళ్తుంటే. అందుకనే వెళ్తాము. హ్మ్. మనం ఏం చేసినా గూడా పిల్లల కోసమే గదండీ. ఎంత సంపాదిచ్చినా, ఎంత కష్టం చేసినా గూడా పిల్లల కోసమే కదండీ. అందుకనే ఆ పిల్లలకి హ్యాపీ ఆ పిల్లల హ్యాపీనెస్ కోసమే నేనైతే మార్నింగ్ లేసి జర్నీ చేసి మా పాప దగ్గరకి పోయి ఔటింగ్ పిలుచుకొచ్చి, చూపిచ్చి తనకి హ్యాపీగా ఉంచుతాను.